కుక్కలు వీరంగం సృష్టించాయి. నగరంలోని 6, 7 వార్డు పరిధిలోని చిత్తారి వీధిలో వీధి కుక్కలు దాదాపు 35 నుంచి 45 మంది చిన్నారులకు, పెద్దలకు కాటు వేశాయి. వెంటనే చికిత్స కోసం కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి టీజీ భరత్ హుటాహుటిన అధికారులను వెంటబెట్టుకుని హాస్పిటల్కి వచ్చారు. బాధితులను పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించాలని అన్నారు. గాయాలైన వారికి 10,000 రూపాయల నష్టపరిహారం మంత్రి ప్రకటించారు. మూగజీవుల ప్రేమికురాలు మేనకా గాంధీ ఇలాంటి ఘటనలు జరగకుండా పరిష్కారం చెప్పాలని టీజీ భరత్ డిమాండ్ చేశారు. వీధి కుక్కల నివారణకు వాటికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా పాల్గొన్నారు.
ఫోన్ నెంబర్ కూడా ఉంది. మళ్ళీ ఫాలో అప్ చేసి ఖచ్చితంగా పిలిపించి థర్డ్ డే చేయించాలి. చాలా ఇంపార్టెంట్. అమ్మా, ఇట్లా కుక్క కరిచిన చిన్న ఖర్చులు కూడా మన కార్పొరేషన్ నుంచి 10,000 ఇస్తారు. డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వండి. కుక్క కరిచింది. ఎక్కడ కరిచింది?
200 కుక్కల కన్నా ఎక్కువ ఉన్నాయి సార్.
వేశారా? పేరు రాసుకున్నారా? Cell number? ఇప్పుడే ఒక 1 అవర్ బ్యాక్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన ఓల్డ్ టౌన్లో ఒక 3 వార్డ్స్లో పిచ్చి కుక్క దాదాపు ఒక 35-40 పీపుల్కి కరచడం జరిగిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్గా కమిషనర్ గారికి అలర్ట్ చేసిన, కలెక్టర్ గారికి అలర్ట్ చేసిన, ఇమీడియట్లీ యాక్షన్లో ఉన్నాము. We came to hospital. వాళ్ళకి ఎట్లా అంటే ఇంజెక్షన్ కానీ, ఎందుకంటే ఫస్ట్ డే వేసుకోవడం, థర్డ్ డే వేసుకోవడం, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడము, ఇక్కడ ఉండే వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది మేనకా గాంధీ గారికి, ప్లీజ్ మీరు చెప్తున్నారు, దానికి సొల్యూషన్ కూడా మీరు ఇవ్వాల. ఇక్కడ మీరు చేయొద్దని చెప్పి చెప్పిన దానికి దాదాపు ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ వచ్చి ఆయన ఎలిజిబుల్ లేదని చెప్పి ఆయన బంద్ చేయడం జరిగింది. తర్వాత పోనీ ఎలిజిబుల్ ఉన్న ఈ కుక్కల న్యూసెన్స్ది ఏదో ఒక సొల్యూషన్ మీరు తీసుకురావాలి. మీరైతే చేయడం మంచిదే, యానిమల్ ప్రొటెక్షన్ ఇవన్నీ చేయడం కూడా మంచిదే, బట్ మనుషులు కూడా మనం జీవిస్తున్నాము, దానికి ప్రాపర్ సొల్యూషన్ కూడా మీరు ఇస్తే చాలా బాగుంటుంది మేనకా గాంధీ గారు. లేదంటే ఈరోజు దాదాపు 35-40 మందికి కుక్క బైట్ అయింది. దీనికి ఎవరు జవాబుదారి తీసుకోగలుగుతారు? మేము.